దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో బాగున్నారా? మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదవబడిన ఒక లేఖన భాగాన్ని మనం ఆలోచిస్తే, ఉపదేశము ఉపదేశము అంటే ఏంటి అంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క మాటే మంచిది, జ్ఞానమైనది, రక్షించేది. కనుక ఒక మనిషిని రక్షించేది ఏది ఈ లోకంలో అంటే దేవుని మాట, దేవుని ఉపదేశము. ఈ దేవుని మాట రక్షించే ఈ దేవుని మాట, కాపాడే ఈ దేవుని మాటను అంగీకరించువాడు, ఒప్పుకునేవాడట. దేవుడు ఏది చెబుతున్నాడో దాన్ని నమ్మేవాడు, దేవుడు ఏది చేయమంటున్నాడో దాన్ని ఒప్పుకునేవాడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడంటే జీవ మార్గములో ఉన్నాడు. జీవ మార్గములో ఉండుట. జీవము మరణము. మరణము అంటే ప్రతి మనిషి కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని ఉపదేశము కింద ఎవరైతే ఉండడం లేదో, దేవుని ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరించడం లేదో వాడు మరణించిన వాడితో సమానం. మరణించిన శవం చూడండి, ఏ పని చేయదు. అలాగే ప్రకటన గ్రంథంలో మనం చూస్తే, నీవు జీవించుచున్నావన్న పేరున్నది కానీ నీవు మృతుడవే అంటాడు దేవుడు. జీవ మార్గంలో ఉండేవారు ఎవరంటే దేవుని మాటలు వింటూ ఎవరైతే దేవుని మాటలను ఒప్పుకుంటూ పాటిస్తున్నారో వారు జీవ మార్గంలో ఉన్నారట. జీవ మార్గం అంటే ఏంటి? మంచివాడుగా ఉండడము, పరలోకానికి వెళ్ళేవాడుగా ఉండడము, దేవుని యొక్క నడిపింపులో ఉండడము జీవ మార్గము. మార్గం ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద ఒక మార్గంలో వెళ్తుంటాడు. ఏ మార్గం అది? తన సొంత ఆలోచన అనే మార్గం ఒకటి, దేవుని వాక్యం అనే మార్గం ఒకటి, చెడు జీవితంతో పాపానికి వెళ్ళేటటువంటి మార్గం ఒకటి. కనుక ఏ మార్గంలో మనం ఉండాలి అంటే జీవ మార్గంలో ఉండాలి, పరలోకానికి వెళ్ళే మార్గంలో ఉండాలి, పరలోకాన్ని చేరే పనుల్లో ఉండడం మార్గంలో ఉండడం అంటే. ఇక్కడ కళ్ళు మూస్తే పరదైసులో తిరిగి మనం ఉండేటట్టుగా ఉండాలి. అది జీవ మార్గంలో ఉన్నాడు అని చెప్తున్నాడు. మరి పాపము చేసేవాడు నరకానికి వెళ్ళే మార్గంలో ఉన్నాడు. ఎందుకు నరకానికి వెళ్ళే మార్గంలో ఉన్నాడంటే వాడు ఉపదేశాన్ని వినడు, వాడు దేవుని మాటను వినడు. ఎవరైతే దేవుని మాటను వింటున్నారో వారు జీవ మార్గంలో ఉంటారట. ఎవరైతే దేవుని మాటను వినడం లేదో వారు నరకానికి వెళ్ళే మార్గంలో ఉన్నారట. తర్వాత గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును అని ఉంది. గద్దింపు అంటే ఏంటి? ఎవరిని గద్దిస్తారు? బాగుపడాలని చెప్పని గద్దించే గద్దింపు అది చెడు కాదు, మంచే. చాలామంది నన్ను తిడుతున్నాడు, నన్ను అంటున్నాడు, గద్దిస్తున్నాడు అని అంటుంటారు. ఒకడు నువ్వు మంచి మార్గంలో నడవాలి, మంచి దారిలో వెళ్ళాలి, నీకు మంచి కావాలి, నువ్వు మంచి బ్రతుకు బ్రతకాలని చెప్పడం తప్పేంటి? కాబట్టి మంచి మార్గములో నడవకూడదు అనేవాడికి మంచి గద్దింపు చెడుగానే ఉంటుంది. సాతానును అనుసరించే వారికి గద్దింపు నచ్చదు. కనుక గద్దింపు అనేది మంచిదే. ఒకడు నిన్ను మంచి మార్గంలో నడవమని గద్దిస్తుంటే దానివల్ల మేలే గాని నష్టమేముంటది? అయితే గద్దింపునకు లోబడని వాడు దేవుడు చెప్పు చెప్పినట్లుగా బ్రతుకు, నేను చెప్పినట్లుగా బ్రతుకు అని దేవుడు మనకు చెబుతుంటే, లేదా వాక్యము చెప్పినట్లుగా బ్రతకమని దైవ సేవకుడు దైవజనుడు చెబుతుంటే లోబడని వాడు, దేవు లోబడక ఉండడం అంటే ఏంటి ఇక్కడ? దేవునికి లోబడకుండా ఉండడమే. వాక్యము పాటించు, దేవుడు చెప్పినట్లుగా బ్రతుకు అనే విషయము దేవుడి మాటే కదా.
కాబట్టి గద్దింపుకు, మంచి బ్రతుకు బ్రతుకు అని చెప్పే దేవుని మాటకు, గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పును. ఏ త్రోవ తప్పును? పరలోకపు త్రోవ తప్పును, మంచి జీవితం అనే త్రోవ తప్పును, శాశ్వతమైన ఆనందం అనే త్రోవ తప్పును. కాబట్టి నరకానికి వెళ్ళే త్రోవలో వాడు వెళ్ళిపోతాడు. పరలోకానికి వెళ్ళవలసిన మనిషి నరకానికి వెళ్ళిపోతాడు. అది త్రోవ తప్పడం అంటే. త్రోవ తప్పడం అంటే తండ్రి వద్దకు మనం చేరాలి, దేవుడి వద్దకు చేరాలి. దేవుని వద్ద నుంచి వచ్చాము, తిరిగి దేవుడి వద్దకు చేరాలి. కానీ దేవుడి వద్దకు చేరకపోతే త్రోవ తప్పడం. దేవుడు మనల్ని నీతిగా బ్రతకమంటున్నాడు, నీతిగా బతకమని దేవుడు గద్దిస్తున్నాడు. ఆ గద్దింపునకు లోబడకపోతే మనకొచ్చేది నరకమే. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా, తన మాట ద్వారా మనల్ని రక్షించాలని, తన మాట ద్వారా మన జీవితాలు బాగు చేయాలని, తన గద్దింపు ద్వారా మనల్ని మన మన మారు మనసు కలిగించాలని, మంచి జీవితం ఇవ్వాలని, అనేకులకు ఆదా ఆదర్శంగా ఉంచాలన్నది దేవుడి యొక్క ఉద్దేశం. మనకు నిత్య జీవం ఇవ్వాలన్నది దేవుడి యొక్క ఉద్దేశం. ఎవరు జ్ఞానులు అంటే, ఎవరైనా మనకు మంచి చెబుతుంటే వాళ్ళు నాకు మంచే కదా చెప్పేది అని వినేవాడు జ్ఞాని. ఎవరు మంచోడు అవుతాడంటే మంచి మాటలు చెప్పినప్పుడు దాన్ని ఒప్పుకొని పాటించేవాడు మంచోడవుతాడు. దేవుని మాటను, దేవుని ఉపదేశమును ఒప్పుకునేవాడు ఇదిగో జీవ మార్గంలో, పరలోకపు మార్గంలో నడుస్తాడు. అటివాడికి దేవుడి తోడు ఉంటుంది. దేవుని ఉపదేశమును అంగీకరించని వాడు, దేవుని గద్దింపునకు లోబడిన వాడు హఠాత్తుగా మరణిస్తాడని బైబిల్లో ఉంది. తన మరణం తన మీదకి తెచ్చుకుంటాడు దేవుని ఉపదేశాన్ని, గద్దింపును విననివాడు. సాతాను సాతాను మాటలు వినేవాడు లోయలో పడిపోతాడు, గుంటలో పడిపోతాడు, ప్రమాదంలో పడిపోతాడు, మరణంలో పడిపోతాడు, చెడులో పడిపోతాడు, నాశనం నరకంలో పడిపోతాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మంచోడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని మనకి చెప్తుంది ఏది? మంచి చేయమనే కదా. కనుక ఉపదేశము, దేవుని మాట ఒప్పుకోవడం అనేది మనకు అవసరం. దేవుని గద్దింపుకు మనం లోబడ్డం అనేది మనకు అవసరం. పరలోకపు మార్గంలో ఉన్నామో లేమో చూసుకోవడం మనకు అవసరం. జీవ మార్గంలో, పరలోకానికి వెళ్ళే మార్గంలో మనం ఉండడం, దేవుడు చెప్పినట్టుగా బతకడం మనకు మేలు, క్షేమం. ప్రార్థన చేద్దాం.
కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును తండ్రి, నీ ఉపదేశము మేము అంగీకరిస్తే నాయన జీవ మార్గములో, మంచి జీవితంలో, పరలోకంలో నాయన ఉంటామని నీవు తెలియచేసావు. మా కొరకు నీవు సమస్తము చేసావు ప్రభు. వాక్యాన్ని ఇచ్చావు. మనుషుల మాటలైతే అబద్ధాలు, నీ మాటలు జీవము కలిగినవి, సత్యమైనవి. కనుక నీ మాటలు ప్రభు మాకెంతో మేలు, నీ గద్దింపు మాకెంతో మేలు. నీ గద్దింపు వలన మా జీవితాలు బాగుంటాయి. నువ్వు గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పును అని చెప్పి సెలవిస్తున్నావు. అవును, నరకానికి వెళ్ళిపోతాడు, పరలోకానికి వెళ్ళాల్సిన వాడు నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి నాయన నీ మాటల యందు నమ్మకం, ఆసక్తి కలిగి నాయన మేమందరం కూడా బ్రతుకున్నట్లుగా ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరూ కూడా ప్రభు ఆత్మీయ జీవితంలో బలపరచు, మంచి ఆరోగ్యం దయచి స్వస్థపరచు. నాయన ప్రతి విషయంలో నీవు తోడుగా ఉండమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం. ఆమేన్.